జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా, జై వడ్డెరా.
జై ఓబన్న,
జై ఓబన్న,
జై ఓబన్న, కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
జై ఓబన్న. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం ఓబన్న ఆశయాలని,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ఓబన్న,
జై ఓబన్న,
జై ఓబన్న.
జై ఓబన్న.
తెల్లదొరలను తరిమి కొట్టిన స్వాతంత్ర సమర యోధుడు ఓబన్నకు.
సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు నరసింహ గారు, అదేవిధంగా ఈరోజు నాతో పాటు వేదిక మీద ఆసీనులైన మరి వడ్డెర ముద్దుబిడ్డ, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తలమానికమైన ఎంబీసీ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఎంపికైన పెద్దలు జయపాలన్న గారు, అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి నన్ను పరిచయం చేసి మరి ఈ దేశంలో మన ఘనమైన చరిత్రను మనకు తెలవకుండా చేసిన మన చరిత్రను మళ్ళీ మనకు పరిచయం చేయించడానికి ఏర్పాటు చేసిన ఈ వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకు నన్ను పిలిపించిన సోదరుడు ఆస్క్ భరత్ గారికి, మాజీ కౌన్సిలర్, అదేవిధంగా మరి సత్యన్న గారికి, అదేవిధంగా మరి లింగయ్య గారికి, అజీం గారికి, మరి సోమిరెడ్డి అన్న గారికి, మరి చాలా చక్కగా మాట్లాడారు సోమిరెడ్డి గారు, అదేవిధంగా జర్పటి సత్యనారాయణ గారికి, మరి జయపాల్ గారికి, అదేవిధంగా మరి అంతయ్య గారికి, శ్రీశైలం గారికి, అదేవిధంగా కృష్ణయ్య గారికి, వడ్ల ప్రకాష్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, లచ్చిరామ్ గారికి, ప్రభాకర్ గారికి, అదేవిధంగా నాగరాజు గారికి, శ్రీపాల్ రెడ్డి గారికి, మరి వడ్డే శ్రీనివాస్ గారికి, వడ్డే యాదయ్య గారికి, వడ్డే రాకేష్ గారికి, వడ్డే నరసింహులు గారికి, వడ్డే వినోద్ కుమార్ గారికి, వడ్డే సాయి కిరణ్ గారికి, అదేవిధంగా ఎంతో గొప్ప ఉపన్యాసం ఇచ్చిన డాక్టర్ పసునూరి రవీందర్ గారికి, అదేవిధంగా మరి అందరూ సోదరులకి ఇంకెవరికైనా పేర్లు చెప్పకపోతే దయచేసి పెద్ద మనసుతో క్షమించాలని కోరుకుంటూ జై వడ్డెరా. ఒక సైన్యాధికారి సభలో మాట్లాడుతున్న ఎట్లుండాలి యుద్ధ కేక్ అంటే జై వడ్డెరా, రెండు చేతులతోని జై వడ్డెరా, జై ఓబన్న.
చాలా చాలా ధన్యవాదాలు మిత్రులారా. మరి మనకు తెలియని మన చరిత్ర, ఒక సర్వ సైన్యాధికారి 19వ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మరి ఈ తెల్లాపూర్ గాలేందో నాకు అర్థమైతలేదు, తెల్లాపూర్ నేల ఏందో అర్థమైతలేదు, తెల్లాపూర్ నీళ్ళేందో అర్థమైతలేదు. మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది. మరి బహుజన యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరతు సత్తన్న ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిండ్రు. అదేవిధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర, మన సంస్కృతి మనకు రాబోయే భావితరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరికి కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే ఓబన్న సాహసానికి చిరునామా ఆయన. ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడగడలాడినరో అలాంటి వ్యక్తి, అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూరు గ్రామంలో పెడుతున్నారు. చుట్టూ ఆకాశార్మ్యాలు, ఒకవైపు My Home Tridasa, ఇంకొక వైపు రాజపుష్ప, మరోవైపు ఆకాశాన్ని అంటే మేడలు కడుతున్న ఈ పరిస్థితుల్లో ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓబన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం మిత్రులారా. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన మహనీయుల బొమ్మలు మన ఇళ్లల్లో పెట్టుకోవడానికే భయపడే ఈ రోజుల్లో మనం ఒక గొప్ప మహనీయుణ్ణి రోడ్డు మీద, చౌరస్తా మీద పెట్టే ఒక సాహసం చేసినాం. దానికోసం పోరాటం చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నా. మిత్రులారా, నేను సమయం లేదు కాబట్టి ఎక్కువగా చెప్పకుండా ముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్తా. మిత్రులారా, వడ్డే ఓబన్న ఒక సైన్యానికి ఉన్నతాధికారి, అంటే సర్వ సైన్యాధికారి, ఒక ఆర్మీలో జనరల్ హోదా ఆనాడు. ఈరోజు వడ్డెర సామాజిక వర్గంలో ఒక్కరైనా ఆర్మీ జనరల్ అయినరా ఆలోచించాలి. ఒక్కరన్నా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి తెలుగు రాష్ట్రాలకు డీజీపీ అయినరా? AK-47 తుపాకీ పట్టుకొని యూనిఫామ్ వేసుకొని కవాతు చేస్తూ లక్డీకాపూల్లో ఉండే డీజీపీ ఆఫీస్లో ఒక్కరైనా వడ్డెర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కూర్చున్నారా? కూర్చోలేదు. ఆంధ్రప్రదేశ్లో కూర్చోలేదు, తెలంగాణలో కూడా కూర్చోలేదు. ఎందుకు? ఈరోజు భారతదేశ సైన్యంలో, వాయుసేనలో, నౌకాదళంలో ఎందుకు వడ్డెర బిడ్డలు అధికారులుగా లేరు? ఎప్పుడైనా మనం ఆలోచించినామా? ఎందుకు మన బిడ్డలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చీఫ్ సెక్రటరీ కాలేకపోయిండు, ఎందుకు ఒక డీజీపీ కాలేకపోయిండ్రు? ఎప్పుడన్నా ఆలోచించినామా? ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మనం కొంతమంది గొప్ప బహుజన మహనీయులకు ఈరోజు దండలేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతా ఉన్నా. మహాత్మా జ్యోతిరావు పూలే ఏమన్నాడు? మహాత్మా జ్యోతిరావు పూలే, విద్య లేక విజ్ఞానం లేదు, విజ్ఞానం లేక నైతికత లేదు, నైతికత లేక అభివృద్ధి లేదు, అభివృద్ధి లేక సంపద లేదు, సంపద లేనందువల్లనే నా శూద్రులందరూ బానిసలైనరని అన్నారు మహాత్మా జ్యోతిరావు పూలే మనందరికీ చదివివ్వడానికి ప్రయత్నం చేసిండు. మహాతల్లి సావిత్రిబాయి పూలే ఆనాడు దుర్మార్గులు మహిళలేంది చదువుకోవడం అని ప్రశ్నిస్తున్న ఆ రోజుల్లో, పెండ వేసి రాళ్ళేసి కొడుతున్న రోజుల్లో, జోబులో మన సంచిలో ఇంకొక చీర పెట్టుకొని మహిళలందరికీ కూడా చదువు నేర్పి మీరు కూడా మీ కాళ్ళ మీద నిలబడాలి, మీకు కూడా ప్రపంచం తెలవాలని చెప్పేసి త్యాగం చేసిన ఈ దేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. మరి కులాల వివక్ష ఈ దేశంలో వర్ణ వ్యవస్థ వల్ల అట్టడుగున పడిపోయిన ఎన్నో కులాల గురించి, ఎన్నో సమూహాల గురించి మనిషి మనిషిగా బతకాలి, స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రాతృత్వం అన్న సమానత్వం అన్న గొప్ప విలువలను రాజ్యాంగం ద్వారా మనకిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా మరి రమాబాయి అంబేద్కర్ వారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారికి కూడా మనం వాళ్ళు నివాళులు అర్పించిన మిత్రులారా, వీళ్ళందరూ కూడా ఈరోజు అక్కడ ఉన్నారంటే వీళ్ళు బాగా చదువుకున్నారు, బాగా చదువుకున్నారు మిత్రులారా. వాళ్ళు ప్రపంచంలో ఉండే జ్ఞానాన్ని అంతా కూడా అవపోసన పట్టిండ్రు. అవపోసన బట్టి వాళ్ళు ఏ వర్గాల నుంచి వచ్చిండ్రో, ఏ వర్గాల కోసం పోరాడిండ్రో వాళ్ళందరికీ ఒక గొప్ప దారి చూపించిండ్రు. మరి మనం ఎక్కడున్నాం ఈరోజు? ఒక 2 సంవత్సరాల క్రితం ఒక సోదరి, వడ్డెర సోదరి డాక్టర్ చంద్రకళ నాకు కాల్ చేసింది. సార్, ఇక్కడే గోపనపల్లిలో ఎన్టీఆర్ బస్తీ అని ఉంటుంది. 30 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ నగర్లో 30 సంవత్సరాల క్రితం గుండ్ల మధ్యలో పాములు తేళ్లు కరుస్తుండగా కూడా మరి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ప్రభుత్వం పెట్టిన ప్రతి కార్యక్రమానికి కూడా మరి భూమి కావాల్సిన అవసరం వస్తే ఈ గుళ్ళనంతా కూడా పిండి చేయడం కోసం వడ్డెర బిడ్డలు రకరకాల ప్రాంతాల నుంచి వలస వచ్చిండ్రు సార్. వాళ్ళందరి గుడిసెలు ఈరోజు కూలగొడుతున్నారని చెప్తే రాత్రి 7 గంటలకు మేము ఎన్టీఆర్ బస్తీ పోతే ఎంత దయనీయమైన పరిస్థితి ఇక్కడనే ఉంది, గోపనపల్లి దగ్గర ఎన్టీఆర్ నగర్. ఆ ఎన్టీఆర్ నగర్లో మొత్తం కూడా గుడిసెలన్నీ కూడా రాజ్యం కూలగొట్టింది. వాళ్ళందరి అమ్మ ఇక్కడ ఎవరైనా బడికి పోతారంటే ఎవరు పోరు సారు, మేము ఒక ఉలి పట్టుకొని గన్నేటి పట్టుకొని గుండ్ల దగ్గరికి పోతుంటే పిల్లలు మాయంబడే వస్తారు, చాలా తక్కువ మంది చదువుకుంటారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక్కసారి మనం ఆలోచించాలి, ఎందుకు ఈరోజు ఒక సోదరుడు భరత్ అన్నాడు మాకు మైనింగ్ కంపెనీలు కావాలి. నిజానికి ఎంతమంది మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చదివినరు? చదవలేదు. రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ గత సంవత్సరం ఎంతమంది చదివినరు? మైనింగ్ శాఖలో ఎలాంటి రూల్స్ ఉన్నాయి ఎంతమందికి మనకు తెలుసు? మనకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అన్న విషయం ఎంతమందికి తెలుసు? మైనింగ్ లైసెన్స్ ఏ విధంగా తీసుకోవాలి? మరి దేశంలో ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతూ ఉన్నది? కోల్ బ్లాక్లు ఏ విధంగా వేలం వేస్తారు? ఐరన్ మైనింగ్ ఏ విధంగా జరుగుతుంది అన్న విషయం మనకెవ్వరికి కూడా తెలియదు, తెలవనివ్వరు. ఇప్పటి వరకు ఒక అన్న చెప్పేదాకా, ఇంత సోమిరెడ్డి అన్న అనుకుంటా, ఇంతకుముందు ఆయన చెప్పేదాకా ఎవరికి కూడా గత ప్రభుత్వం 10% బీసీలకు మరి ముఖ్యంగా వడ్డెరలకు కాంట్రాక్ట్లు రిజర్వ్ చేసిందని చెప్పేసి ఆయన చెప్పేదాకా ఎవరికి తెలియదు. అంటే ఆ సంపద ఎక్కడ ఉందో, లక్షల కోట్ల రూపాయల సంపద ఎక్కడ ఉందో అక్కడ మన వడ్డెర బిడ్డలను రానివ్వలేదు. అందుకొరకే తల్లి తండ్రి భార్య భర్త పొద్దున లేస్తేనే గన్నేటు పట్టుకొని ఉలి పట్టుకొని అదేవిధంగా సద్ది చేసుకొని పిల్లలను తీసుకొని అదే ఆటోలల్లా ఎక్కడ గుట్టలుంటే అక్కడ పోయి ఆ గుట్టలను పిండి చేసే కార్యక్రమమే చేస్తున్నారు మిత్రులారా. మరి నేను చాలాసార్లు నేను ఉండే ఈ బండ్లగూడ జాగీరు మున్సిపాలిటీలో మొత్తం కూడా గుట్టలే. ఆ గుట్టల పొద్దున్నే 6 గంటలకు ఉలి పట్టుకొని వస్తారు వడ్డెర సోదరులు, భార్య భర్తలు ఇద్దరు వస్తారు. వచ్చి పొద్దున లేస్తేనే రాళ్లను ఆ ఉలి పట్టుకొని కొడుతుంటే నేను కూడా ఒకరోజు పోయినా మిత్రులారా, నేను కూడా అప్పుడు బహుజన సమాజ్ పార్టీలో ఉంటే నేను కూడా ఒకరోజు పోయి నేను కూడా కొడతాను. నేను ఒక్క నిమిషం కూడా ఆ ఉలిని కరెక్ట్గా రాయి మీద కొట్టలేకపోయినా, ఎందుకంటే అక్కడ నుంచి కొడుతుంటే ఆ రాళ్ళ నుంచి దుమ్ము వచ్చి మరి ఊపిరితిత్తులకు పోయేది. అందుకొరకే గుట్టల బీమార్ అనే రోగం వడ్డెర సోదరులకు ఇప్పటికి కూడా వస్తున్నది. గుట్టల బీమార్ అంటే ఏందో కాదు, ఇంగ్లీషులో ఆంథ్రకోసిస్ అంటారు, సిలికోసిస్ అంటారు. అంటే ఈ బండల నుంచి వాటిని పిండి చేస్తున్న క్రమంలో ఆ గుట్టల నుంచి వచ్చే మరి క్రషర్ల దగ్గర కానీ లేకపోతే గుట్టల దగ్గర కానీ వచ్చే పిండి అంతా కూడా ఆ ఊపిరితిత్తుల్లోకి పోయి వాళ్ళు అందరూ 70 సంవత్సరాలకే చచ్చిపోతే వడ్డెర బిడ్డలు, వడ్డెర సోదరులు 60 సంవత్సరాలకే చనిపోయే పరిస్థితి ఈరోజు కూడా దేశంలో ఉన్నది. మరి ఎక్కడ ఉన్నారు వడ్డెర్లు? ఇంతకుముందు జయపాల్ అని అంటుండే, ఇంతకుముందు చాలామంది అన్నారు, ఒక్కరు కూడా ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లో వడ్డెర ఎమ్మెల్యే లేడు. ఆలోచించండి, ఎందుకు అధ్యక్ష మా వడ్డెర సమస్యలు ఈ విధంగా ఉన్నాయని మరి అసెంబ్లీ సాక్షిగా గలమెత్తే ఒక్క నాయకుడిని కూడా మనం తయారు చేసుకోలేకపోయినాం. తయారైన నాయకుడిని పక్కన పెట్టే పరిస్థితి పాలక వర్గాలు తీసుకొచ్చినాయి. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎన్ని రోజులని మనం ఈ విధంగానే బతుకుదాం? మన పిల్లలు ఎందుకు విమానాలెక్కి అమెరికా పోకూడదు? మన పిల్లలు ఎందుకు విమానాలెక్కి లండన్ పోకూడదు? మన పిల్లలు ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడకూడదు? మన బిడ్డలు ఎందుకు పెద్ద ఎత్తున డాక్టర్లు అయ్యి మరి ఇంజనీర్లు అయ్యి ఈ సన్షైన్ హాస్పిటలో లేకపోతే యశోద హాస్పిటలో, కాంటినెంటల్ హాస్పిటలో, ఇంకా ఏవైనా కేర్ కానీ ఇంకా అపోలో లాంటి హాస్పిటల్స్ మన బిడ్డలు ఎందుకు కట్టకూడదు? ఎప్పుడైనా ఆలోచించినామా మనం? ఒక్కసారి ఆలోచించండి. ఇదే విషయం పోయిన ప్రభుత్వంలో నేను గురుకుల పాఠశాల సెక్రటరీగా ఉన్నప్పుడు విషయాలు చాలామంది సోదరులు చెప్తే, ఆ రోజు మేము జోగురామన్న గారు అప్పుడు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఉండే, మేమిద్దరం పోయి కేసీఆర్ గారికి చెప్పి, సార్ కేవలం బీసీ గురుకుల పాఠశాలలు 20 మాత్రమే ఉన్నాయి, వీటిని అర్జెంటుగా పెంచాల్సిన అవసరం ఉండదంటే ఆ రోజు కేసీఆర్ గారు 280 గురుకుల పాఠశాలలు ఒక్క దెబ్బన బీసీల కోసం శాంక్షన్ చేసిండ్రు. మిత్రులారా, ఎలా లక్షలాది మంది బిడ్డలు గురుకుల పాఠశాలలో ఇంగ్లీషు మీడియంలో చదువుతున్నారు. మీరు ఆలోచించండి ఒక్కసారి. మా అమ్మగారు ఇంతకుముందు ఒక సోదరులు చెప్పిండ్రు, మా అమ్మగారు బాల కార్మికురాలు, మా తాత మా అమ్మమ్మ ఇద్దరు కూడా వెట్టి చాకరీ చేసేటోళ్ళు. మా అమ్మగారు ఆమె తాత ఎంబడి కూలికి పోతుంటే ఒక ఇద్దరు టీచర్లు వచ్చి ఈ బిడ్డను మా ఎంబడి పంపించండి, మేము చదువు నేర్పిస్తామంటే మా అమ్మగారిని తీసుకొని మరి బడికి పోయినరా ఇద్దరు టీచర్లు. మా అమ్మగారు 10వ తరగతి పాస్ అయిన తర్వాత మరి టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి అక్కడి నుండి మహబూబ్నగర్ జిల్లాలో టీచర్ ఉద్యోగానికి వచ్చింది. టీచర్ ఉద్యోగం వచ్చిన తర్వాత మా ఇంట్లో మేము నలుగురం, ఒక చెల్లెలు రోడ్డు ప్రమాదంలో చనిపోయింది, ఇక ముగ్గురం మిగిలినాం. నేనేమో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా, మా రెండవ తమ్ముడు ఒక ప్రొఫెసర్ అయిండు, మా చెల్లెలు ఒక డాక్టర్ అయింది. మిత్రులారా, అంటే ఒక కూలీ కుటుంబం నుంచి ఒక బిడ్డ చదువుకున్నందుకు నేనేమో ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఇంకొక ఆయన ప్రొఫెసర్ అయిండు, ఇంకొక ఆమె డాక్టర్ అయింది. మిత్రులారా, ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా చదువుకోవాలని అన్నాడు కేసీఆర్ గారు.
వందల సంఖ్యలో గురుకుల పాఠశాలలు పెట్టిండు. దాదాపు 1000 గురుకుల పాఠశాలలు పెట్టిండు. 1000 గురుకుల పాఠశాలలో దాదాపుగా 10 లక్షల మంది బిడ్డలు గొప్పగా చదువుకున్నారు. నాకు ఒక వడ్డెర బిడ్డ, మీకు బాగా నాకు చెప్పాలనిపించింది ఈ మీటింగ్కి వచ్చేటప్పుడు. నాకు లండన్ నుంచి ఒక గొప్ప యూనివర్సిటీ నుంచి నాకు ఫోటోగ్రాఫ్ మెసేజ్ పెట్టి, సార్ నేను మీ స్టూడెంట్ను, నేను మీ పాఠశాలలోనే చదువుకున్నాను, నేను గౌలితొట్టి ఇక్కడే ఉండే గోపన్పల్లిలో ఉండే గౌలితొట్టి గురుకుల పాఠశాలలో చదువుకున్నాను, నేను ఎలా లండన్ యూనివర్సిటీలో నేను పీజీ చేస్తున్నాను సార్, నేను వడ్డెర కుటుంబానికి చెందిన వాళ్ళు, మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా పొద్దున్న లేస్తే గన్నేటి పట్టుకొని పోతారని చెప్పేవారు. మిత్రులారా, నేను అదే చెప్తున్నాను. మీరు ఇంతకుముందు సత్యన్ ఒక పాట పాడిండు, కొండలు పగలేసినం బండలనే పిండినం, మానెత్తురు కంకరగా ప్రాజెక్టులు కట్టినం, సిరి ఎవడిదిరో శ్రమ ఎవడిదిరో అని చెప్పి గొప్ప కవి బద్దం భాస్కర్ రెడ్డి అలియాస్ చెరబండరాజు పాడిండు. బంజర్లను నరికినాం, పొలాలను దున్నినాం, మా చెమటే నీళ్లుగా మా చెమటే నీళ్లుగా కాల్వలు పొంగించినాం, గింజెవడిదిరో గంజెవడిదిరో అన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని రోజులని మనం ఇదే విధంగా బతుకుదాము? మనం ఎందుకు ఆ త్రిదాస ఆ ఆకాశ హర్మ్యాల్లో ఆ 100 అంతస్తుల బిల్డింగుల్లో మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? ఎందుకు ఆ బిల్డింగులు మనం కట్టలేకపోతున్నాం? ఎందుకు ఆ మైనింగ్ వేల కోట్ల మైనింగ్ లైసెన్సులు మన దగ్గరికి ఎందుకు రావడం లేదు? మనం ఎన్ని రోజులు ఈ గన్నేటి పట్టుకుంటే మరి చేద్దాం, మనం ఎందుకు డాలర్లు సంపాదించకూడదు? ఇన్ని మరి పక్కనే IT city ఉన్నది, మనం అందరం ఆ గుట్టలను పిండి చేస్తేనే కదా హైటెక్ సిటీ వచ్చింది. మనం అందరం కూడా ఆ గుట్టలను పిండి చేస్తేనే కదా మరి ఇవాళ సైబర్ టవర్స్ వచ్చింది, IT పార్కులు వచ్చినాయి, రకరకాల ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ వచ్చినాయి, ఐసిఐసిఐ బిల్డింగ్ వచ్చింది, మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ వచ్చింది, విప్రో బిల్డింగ్ వచ్చింది. ఆ గుట్టలు మనం చదును చేయకపోతే ఇవన్నీ వచ్చినా కానీ ఆ బిల్డింగ్లల్లా మన బిడ్డ ఒక్కరన్నా కంపెనీ ఓనర్ అయ్యిండా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్క బిడ్డన్న ఒక కంపెనీ పెట్టి నేను మైక్రోసాఫ్ట్ ఆఫీసులో ఉన్నా, నేను విప్రో టవర్లో ఉన్నా, నేను సైబర్ టవర్లో ఉన్నా, నా దగ్గర ఒక మెర్సిడీస్ బెంజ్ కారు ఉన్నది, నేను సంవత్సరానికి ఒకసారి అమెరికా పోయి బిజినెస్ చేసి వస్తాను, ఒక్క బిడ్డన్న చెప్తున్నాడా? మరి గుట్టలు మనం పిండి చేయకపోతే ఎవరు పిండి చేసేటోళ్ళు? మన చేతులనే ఉలిగా మార్చి పిండి చేస్తాం కదా, తేళ్ళు మననే కరిచాయి. అదేవిధంగా బాంబులు పేలుస్తుంటే ఎంతమంది వడ్డెర బిడ్డలు బాంబుల పేల్చేటప్పుడు చచ్చిపోయినారు. అదే అది పెట్టుకొని గ్లిజరిన్, నైట్రోగ్లిజరిన్ పెట్టుకొని, ఆ సుతిలి పెట్టుకొని, ఆ చిన్న డిటనేటర్ పెట్టుకొని మనం పోయినాం. కనీసం డిటనేటర్ కంపెనీలు కూడా మనం పెట్టలేకపోతున్నాం. నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, దాసరి హనుమయ్య, శివరాత్రి చంద్రయ్య వాళ్ళ అల్లుడు.
వాళ్ళ బిడ్డను నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు పెద్దపల్లి మరి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి పోటీ చేయించినాం. దాదాపుగా 14,000 ఓట్లు వచ్చినాయి ఆ బిడ్డకు. వాళ్ళు కనీసం నేను అన్నాను, ఏమయ్యా ఏం చేస్తున్నావు అంటే ఎక్స్ప్లోజివ్ల వ్యాపారం చేసుకుంటున్నా సార్ అంటే, నీకు కనీసం డిటోనేటర్ కంపెనీ ఉండదా అంటే, సార్ అంత దూరం నన్ను రాణిస్తారా సార్, మేము డిటోనేటర్లు పెడితేనే ఉండాలి, సస్తనే ఉండాలి, మేము బండలు పిండి చేస్తూనే ఉండాలి, గ్రనైట్ కింద పడుతూనే ఉండాలి, సస్తనే ఉండాలి, గుట్టల బీమారితో చస్తూనే ఉండాలి, కానీ మాకు ఈ కంపెనీలు రావు సార్ అన్నారు. నేను ఎన్నో గ్రానైట్ షోరూంలకు పోయినా చూడడానికి, ఎలక్షన్లు అప్పుడు పోతే చాలా చోట్ల గ్రానైట్ మోసేటోళ్ళేమో పేద వర్గాలకు చెందిన పిల్లలు ఉంటారు, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన బిడ్డలు ఉంటారు, చేతులన్నీ కట్ అయిపోతాయి, లారీలలో పెట్టలేరు. నేను అక్కడ ఒక సేటు కూర్చున్నాడు, బక్కగా అస్థిపంజరం తిరిగా కట్టెపుల్ల లెక్కున్నాడు. ఏమయ్యా సేటు నువ్వు మోయవా అంటే, నేనెందుకు మోస్తా సార్, డబ్బులు తీసుకొచ్చింది నేను, కూలిస్తున్న వాళ్ళు మోయాలిగా, నేనెందుకు మోస్తా అంటే, మరి ఈ బండలను ఎవరు చేసినట్టే వాళ్ళే చేసిన, బండలు సాఫ్ ఎవరు చేసినా వాళ్ళే చేసిండ్రు, పాలిష్ ఎవరు చేసిండ్రు వాళ్ళే చేసిండ్రు. ఎంత ఇస్తావు జీతం అంటే 500 ఇస్తా సార్ అన్నాడు. నీకెంత వస్తుంది అంటే, సార్ మాకు వస్తుంది సార్ సంవత్సరానికి 5 కోట్లు 10 కోట్లు వస్తుంది సార్ అంటాడు. కోట్ల రూపాయలు ఉండే దగ్గరనేమో వాళ్ళు ఉన్నారు, ఇక్కడనేమో మనం ఉన్నాం. నా రిక్వెస్ట్ మీ అందరికీ, విగ్రహం పెట్టిండ్రు, చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు ఒక అన్న మాకు ఒక దగ్గర ఇంకొక దగ్గర కూడా విగ్రహం పెడతాను, పెట్టుర్రి, కానీ విజ్ఞాన మందిరం కూడా పెట్టండి, లైబ్రరీలు పెట్టండి. ప్రతి డాక్టర్ పసునూరి రవీందర్ ఆయన ఏం చేసిండు, ఆయన తండ్రి రిక్షా కార్మికుడు, కానీ అలా కేంద్ర సాహిత్య అకాడమీ గ్రహీత డాక్టర్ పసునూరి రవీందర్. ఆయన మామూలు రవీందర్ కాదు, ఆయన ఎన్నో బుక్కులు రాసిండు, ఎన్నో గొప్ప పాటలు రాసిండు. వాళ్ళ తమ్ముడు ఒక గొప్ప ప్రొఫెసర్ అయిండు, ఇంకొక ఆయన గొప్ప డాక్టర్ అయిండు, ఇంకొక ఆయన మరి మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు అంటున్నాడు. ఇలా సత్యన్న మరి ఆస్క్ సొసైటీ పెట్టిండి, ఇక్కడనే పెద్ద లైబ్రరీ పెట్టి పెద్ద పాఠశాల పెట్టిండి. అలా జయపాలన్న గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నగారు పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, దయచేసి మీరు ప్రభుత్వం దగ్గరికి పోండి, మా వడ్డెరల కోసం ఇంకా ఎక్కువగా ఒక పాలిటెక్నిక్ కాలేజెస్ కానీ గురుకుల పాఠశాలలు కాబట్టి మా వడ్డెర బిడ్డలను ఒక 10,000 మందిని జర్మనీకో లేకపోతే లండన్కో లేకపోతే అమెరికాకో పంపించి ఒక్కసారి వాళ్ళందరినీ కూడా విమానంలో ప్రపంచం అంతా కూడా తిప్పి ఎక్కడ సంపద ఉన్నదో అక్కడ మేము ఉండాలని చెప్పండి. ఎందుకు వడ్డెర బిడ్డలు ఆఫ్రికా పోకూడదు? ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండే చాలామంది అగ్రవర్ణాల వాళ్ళకు బంగారు గనులున్నాయి ఆఫ్రికాలో, రాగి గనులున్నాయి, బంగారం గనులున్నాయి, ఎన్నో వ్యాపారాలు ఆఫ్రికాలో ఉన్నాయి. వడ్డెర బిడ్డలకు ఎన్ని గనులు ఉన్నాయండి?
అసలు మనం భూమిని తొలిచేదే మనం, బండలను పిండి చేసేదే మనం, లోపలికి పోయి మరి చచ్చేది మనం, పాములతో గర్పించుకునేది మనం, చేతులు ఇరిగేది మనకు. కానీ మన చేతులకు డాలర్లు ఎందుకు వస్తలేవు? ఎందుకు మన బిడ్డలు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉంటలేరు? ఎందుకు ఆకాశ ఉంటలేరు? ఎందుకు లగ్జరీ కార్లలో తిరుగుతలేరు? వీటన్నిటి గురించి తీవ్రమైన పరిశోధన జరగాలి. అందుకొరకే నా రిక్వెస్ట్, ఈ ఎంబీసీ, నేను మరి ముఖ్యంగా చెప్తున్నా, ఎంబీసీలో అత్యంత వెనకబడ్డ ఈ కులం, అదేవిధంగా సంచార జాతి అయిన కులం, ఎక్కడ వర్క్ ఉంటే అక్కడ పోతారు వీళ్ళు. మూటాముల్లే సర్దుకొని ఆటోలలో అందరినీ పెట్టుకొని తల్లి పిల్లా జల్లందరూ పట్టుకొని పోతారు. అలాంటి కులాలను ఒక్క ఉదిరిన పైకి లేపాలంటే కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్పిన విద్య, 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 విద్య. ఆ విద్యను ఇక్కడ అక్కలు కూడా ఉన్నారు, అమ్మలు కూడా ఉన్నారు. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, దయచేసి టీవీలు బంద్ చేయండి. ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా అండి. సెల్ ఫోన్లు, టీవీలు పక్కకు పెట్టి మన బిడ్డల చేతిలో పుస్తకాలు పెట్టేంత వరకు కూడా మనం నిద్రపోకూడదు అమ్మలారా. ఆనాడు వడ్డే ఓబన్న గారు సైన్యాధికారి అయిండు. రాబోయే రోజుల్లో ఒక వడ్డెర బిడ్డ భారత సైన్యానికి సైన్యాధికారి అయ్యేంత వరకు నిద్రపోకూడదు. ఆ కళ నిజం చేయడం కోసమే ఆనాడు కేసీఆర్ గారు రుక్మాపూర్లో సైనిక్ స్కూల్ పెట్టిండు, అమ్మాయిలకు భువనగిరిలో సైనిక్ స్కూల్ పెట్టిండు, ఇంకొక చోట అశోక్ నగర్లో సైనిక్ స్కూల్ పెట్టిండు. అలాంటి సైనిక్ స్కూల్లో వడ్డెర బిడ్డలకు కూడా గొప్పగా ప్రవేశాలు పెట్టి ఆ బిడ్డలు కూడా సైన్యంలో అధికారులు అయ్యే విధంగా చూడాలి. సిపాయిలు అందరైతారు, కానీ వడ్డే ఓబన్న సైన్యాధికారి, సైన్యాధికారి పుట్టిన కులం నుంచి సిపాయిలు కాదు సైన్యాధికారే కావాలి. ఆయన విమానాల్లో తిరగాలి, ఆర్మీ విమానాల్లో తిరగాలి, ఆర్మీ హెలికాప్టర్లో తిరగాలి, నౌకా హెలికాప్టర్లలో తిరగాలి, వాయుసేనలో ఒక గొప్ప పైలట్గా కావాలి. మిత్రులారా, నేను సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు ముగ్గురు యుద్ధ పైలట్లను తయారు చేసిన. ఒక్కొక్క విమానం ఖరీదు 1300 కోట్లు, 1300 కోట్లు. ఆ విమానాలను నడిపే బిడ్డలు ముగ్గురిని తయారు చేసిన మిత్రులారా. ఎందుకు వడ్డెర బిడ్డ కాకూడదు? అందులో ఒక వడ్డెర బిడ్డ ఎందుకు ఉండకూడదు? ఒక వడ్డెర బిడ్డ ఒక యుద్ధ ట్యాంకును ఎందుకు నడపకూడదు? ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ ఉత్సాహం దయచేసి ఒక్క లైబ్రరీ మాత్రం Tellapur లో పెట్టండి. పెట్టి ఆ వడ్డే ఓబన్న గారి పేరే పెట్టండి. రాబోయే రోజుల్లో దయచేసి మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఓబన్న పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర బస్తీల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేసే పని చేయండి. ఆ గ్రంథాలయాల్లో పిల్లలందరూ కూడా గొప్పగా చదువుకునే పని చేయండి. ఈ పిల్లలందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే విధంగా వాళ్ళందరికీ గొప్పగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయండి. వాళ్ళు ఎస్ఐలు కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు అయ్యి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గుజరాత్ నుంచి బెంగాల్ వరకు గొప్పగా ఆత్మగౌరవంతో ఉద్యోగం చేసే విధంగా చేయాలి మిత్రులారా. ఆ విధంగా చేస్తేనే మరి వడ్డే ఓబన్న గారికి నిజమైన నివాళులు ఇచ్చినట్టు అవుతుందని చెప్తూ మరింత చక్కటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక సత్యనారాయణ గారికి అందరికీ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై ఓబన్న, జై ఓబన్న, జై వడ్డరా.